అమలు చేయాలి నూతన విధానాన్ని, అమలు చేయాలి నూతన విధానాన్ని, రద్దు చేయాలి పాత పింఛన్ విధానాన్ని, రద్దు చేయాలి పాత పింఛన్ విధానాన్ని. ఈరోజు పాత పింఛన్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి CPS రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు బాజీ పఠాన్ గారు ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు బాజీ పఠాన్ గారు నిర్వహించేటువంటి కార్యక్రమాలకు మద్దతుగా మేము పొద్దుటూరు పట్టణంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల JAC తరఫున మేము కూడా ఆయనకు మద్దతు తెలియజేయడం జరిగింది. అనంతరం మేము ఈ పాత పింఛన్ విధానాన్ని రద్దు చేసి కొత్త పింఛన్ విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని చెప్పి మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పాత పింఛన్ విధానంలో సచివాలయ ఉద్యోగులుగా రిటైర్డ్ అయితే వాళ్ళ నెలవారీ పింఛను 6,000 నుండి 8,000 వరకు మాత్రమే వస్తుందని, 6,000 నుండి 8,000 వరకు పింఛన్ తీసుకొని ఆ వయసులో 62 సంవత్సరాల వయసులో ఉద్యోగులు ఏ విధంగా జీవిస్తారని చెప్పి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి పాత పింఛన్ విధానం స్థానంలో నూతన విధానాన్ని తీసుకొని రావాలా. భవిష్యత్తులో CPS రాష్ట్ర కమిటీ ఇచ్చేటువంటి ప్రతి కార్యక్రమానికి ఈ పొద్దుటూరు పట్టణ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. వాళ్ళు చేసేటువంటి ప్రతి కార్యక్రమానికి మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. రెండవ అంశం కూడా గ్రామ వార్డు ఉద్యోగులకు ప్రస్తుతం ఇచ్చేటువంటి CPS విధానాన్ని కూడా మార్పు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వారు రిటైర్డ్ అయిన తర్వాత కనీసం వారి జీతంలో సగమన్నా వచ్చే విధంగా ప్రభుత్వం నూతన విధానాన్ని రూపొందించాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజెంట్ ఇప్పుడు మనకు CPS ద్వారా మనకు పింఛన్ వస్తుంది. CPS అనేది రద్దు చేసి OPSఏ మాకు తేవాలని చెప్పేసి గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో ఎంప్లాయీస్ అందరూ జాబ్ చేసిన తర్వాత హ్యాపీగా OPS pension ద్వారా వాళ్ళు చనిపోయినంత కాలం హ్యాపీగానే ఉన్నారు. ప్రజెంట్ CPS వచ్చిన తర్వాత వారికి అవకాశం అనేది లేదు. చాలా వరకు ఈ పింఛన్ లోపం వలన ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్లో వాళ్ళకి తక్కువ అంటే ఎంత తక్కువ అంటే తక్కువలో తక్కువ, చాలా తక్కువ వరకు వాళ్ళకు రావడం జరుగుతుంది. అయితే ఈ CPSను రద్దు చేసి OPS పెడితే మాకు కూడా గతంలో వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ వర్క్ చేసే ఎంప్లాయీస్ కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తున్నాను. గవర్నమెంట్ తరఫున నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న జాబు చాలా ఒడిదుడుకులుగా ఉంది. సాఫ్ట్వేర్ ఏ విధంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారో బర్డన్గా, అంతకంటే ఎక్కువ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ ఫీల్ అవుతున్నారు. మీరు దయచేసి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరినీ గుర్తించి వాళ్ళకు OPS pension scheme తీసుకొచ్చి వాళ్ళ మన్నన పొందాలని గవర్నమెంట్కి నా విజ్ఞప్తి అండి.